హాయ్ ఫ్రెండ్స్, SR tailors. చూడండి, కలర్ పైపింగ్ వేసేటప్పుడు మనం ఎప్పుడైనా సరే పలసన బ్లౌజులకి వేసేటప్పుడు అటు ఇటు బయట కనబడతా ఉంటుంది ఖర్చు అనేది. అది కనబడకుండా వేసుకోవాలంటే చూడండి, నేనైతే పైపింగ్ అయితే తయారు చేసుకున్న తర్వాత సన్నగా అనేది కట్ చేసుకోండి. సన్నగా అంటే ఖర్చు మనకి ఒక పాయింట్ ఎక్స్ట్రా పెట్టుకుని కట్ చేసుకోండి, అంతే. ఎక్కువ ఎలాడు పెట్టేసి అయితే చాలామంది కుట్టేస్తూ ఉంటారు. చూడండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ అని కాబట్టి మనకి ఎక్కువ ఉండాలి, మన పైపింగ్ అని బట్టి తక్కువ ఉండాలి. కుట్టేటప్పుడు మధ్యలో అనేది కలర్ పైపింగ్ అనేది మధ్యలో అనేది తక్కువతో ఉండాలన్నమాట. మనకు ఆ కలర్ ఈ కలర్ రెండు అంటే blouse పీసు రెండు కూడా ఎక్స్ట్రా ఉండాలి. మధ్యలో మాత్రం కలర్ పీస్ అనేది తక్కువ ఉండాలి. మొత్తం రౌండ్ కాట్లు పెట్టేసుకోండి. నేను ఏ విధంగా కుడుతున్నాను ఆ విధంగా కుట్టేసుకోండి. అంటే స్ట్రైట్ క్లాత్తోనే నేను పైపింగ్ అనేది చేస్తున్నాను, క్రాస్ పైపింగ్ కూడా, క్రాస్ క్లాత్ కూడా కాదు. చాలా నీట్గా అయితే పర్ఫెక్ట్గా వచ్చేసింది. క్లాత్ అనేది కలర్ పైపింగ్ అనేది బయటికి కనబడదు. ఓకే ఫ్రెండ్స్, మీకైతే వీడియో మొత్తం కావాలంటే కింద లింక్ ఇచ్చాను, blouse stitching మొత్తం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, నేను వీడియో నచ్చితే ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకేనా, చూసారు కదా అంత కరెక్ట్గా వచ్చేసిందో. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.